వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ వైద్యుల నిర్లక్ష్యం గర్భిణీ మహిళను దూషిస్తూ వైద్యం చేయడానికి నిరాకరించిన గైనకాలజిస్ట్ ఆందోల్ నియోజకవర్గం జోగిపేట ప్రభుత్వం ఆసుపత్రికి చికిత్స కోసం వచ్చిన ఏడు నెలల గర్భిణి మహిళ సాయి భవాని గర్భ సంచిలో సమస్య ఉందని జోగిపేట నుండి సంగారెడ్డి ప్రభుత్వ ఆస్పత్రికి వెళ్లగా జోగిపేట ఆసుపత్రిలో కుట్లు కూడా వెయ్యరా ఇక్కడి వరకు రావాలా అంటూ తనను తిప్పి పంపించారని ఆవేదన వ్యక్తం చేసిన మహిళ భవాని ఫస్ట్ రెండు మూడో కానుక ఫస్ట్ రెండు కానుకలు ఇక్కడనే నార్మల్ డెలివరీ మంచిగా లేదు ఈ మూడో కానుక వచ్చేసి మేడం సరిగ్గా తీసుకెళ్ళదు మేడం ఉంది ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతుంది అని చెప్పేది తినాలి ఏమన్నంటే ఏమే గోవే రే ఒకరోజు ముందు వచ్చినా ఒక రోజు ఇంత వచ్చినా నీకు అంత దుక్కద అంతా ఎట్లా మాట్లాడుతుంది మనకి ఏం ప్రాబ్లమ్ ఉందో అది చెప్పేదాకా కూడా ఆగదు

ఇబ్బంది కాదు ప్రతి ఒక్క పేషెంట్ కి ఇదే ప్రాబ్లం ఉంది ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లం చేయాలి దామోద్రి సార్ ఏమో జోపేక్ నుంచి సంగారేటికెళ్ళోట్లు కేసెస్ అన్ని జోపేక్ లోనే రావాలని చెప్తున్నారు కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువ ఏది తక్కువ అక్కడనే రాస్తున్నారు ఇప్పుడు నాకే స్పెషల్ అనుభవం ఏంటంటే దీని చిన్న ఈ చిన్న కుట్ల గురించి ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మన లో పెట్టుకోవచ్చు అది వచ్చి మేడం చెప్తే మేడం రాంది ఈ లోపల తెలియమంటుంది అంత దూరము వెళ్ళడం ట్రావెల్ సంగారెడ్డి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొచ్చు